సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ శ్రీ సంధ్యారాణి ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామాల్లో అక్కడక్కడ గుంతలు గుంతలుగా మారిన ప్రదేశాలను దోమలు నివసించే అవకాశం ఉన్నందువలన గుంతలలో నిండిన నీటిని లార్వా అనే పదార్థాన్ని ఆశా వర్కర్లు వేసి ఆ యొక్క దోమల నివారణకు లార్వా, బ్లీచింగ్ పౌడర్ మోరిల నిర్వైపులా దోమల మందు పిచికారీ చేయాలి. దోమల నివారణ మందులు వేస్తారు. అంతేకాకుండా వర్షాలు కురుస్తున్నందున చిన్నలకు పెద్దలకు అందరికీ మెసేజ్లు వివరాలు వచ్చే అవకాశం ఉందని, కావున అందరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని మండల ఆరోగ్య కేంద్రం డాక్టర్ సంధ్యారాణి ప్రకటన చేశారు.
నన్ను చూసిర్రు? చెయ్యి కిందే ఉందా? పెద్ద లేపాలి. మీరు ఫస్ట్ టైం ఓకే. మీరు చూసారు కదా? సరే, నేనేం చెప్పినా మీకు ఇంతకుముందు పాత వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళు నేను కొత్త నేను మీకు చెప్పినా కదా, గుర్తుందా? నేను ఏం చెప్పినా? ఇంత చెప్పినా ఏమైనా గుర్తుందా మీకు? లేకపోతే మర్చిపోయిందా? నాకు తెలియదు కదా ఏమైంది అనేది. గట్టి చెప్పు. తిన్నారా పొద్దున?
బ్లడ్ ఎంత ఉండాలో చెప్పిర్రు.
Very good. ఇంకా
జాగ్రత్తలు, బ్లడ్ పెరగడానికి ఏమేమి తినాలో చెప్పిర్రు. జాగ్రత్తగా ఉండమని చెప్పిర్రు.
గర్భిణీ సమయంలో వచ్చే ప్రమాదకరమైన గుర్తులు, తర్వాత ఏం ఫుడ్ తీసుకోవాలి, అవన్నీ చెప్పినా కదా, గుర్తుందా? జ్యూస్ ఎంతమంది తాగుతారు? జ్యూస్ తాగుతారా? ఏం జ్యూస్? ఇంపార్టెన్స్ ఉన్నాయి.
పేరు చెప్పు. ఏ ఊరు? ఏజ్ ఎంత?
అంటే పని కంప్లీట్ కాలేదు ఇంకా.
ఫోన్ నెంబర్ చెప్పు.
9573 464 815.
9573 464
ఎందుకు దించరు మాకు?
డాక్టర్ మంచి చూస్తుందా? ఒకటినంటురా.
మంచిగానే కడుపులో నొప్పి బాత్రూమ్.
ఏమైందని?
మేడం వచ్చిందా?
దొంజాలు ఉన్నాయి చూడు కవర్ పైన. దొంజాలు తలిపి మొత్తం పోయినాయి దొంజాలు. అవి నేను పాత కట్టి పెట్టినా.
జర చేస్తే
మరి వీటిని నిన్న మొన్న బంద్ అయింది కదా.
అది బుగ్గలు పడుతుంది.
ఇంజక్షన్లు ఏమొద్దు, ఇక గోళీలు తీసుకో, గోళీలు వేయను. అన్నం తినబెట్టకు, రొట్టెలు
అది పీటీ
రొట్టె.
తినబెట్టు, పప్పులు అవేం తినబెట్టకు.
పీటీ.
ఎందుకంటే హెచ్బి తక్కువ ఉన్న వాళ్ళకు రక్తం ఎవరికైతే తక్కువ ఉంటుందో.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సంధ్యారాణి, పిహెచ్సి మునిపల్లి డాక్టర్ని మాట్లాడుతున్నాను. ఇవాళ మనము వర్షాకాలంలో ఆల్రెడీ మనకు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వర్షాకాలంలో ఏవైతే సీజనల్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మనం మాట్లాడుకుందాం. మనకి ఇప్పుడు టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా ఇవన్నీ కూడా మనకి సీజనల్ డిసీజెస్ అనమాట. ఏవైతే వర్షాకాలం వచ్చినప్పుడు ఇవి ఈ సీజనల్ డిసీజెస్ ఎక్కువ ప్రబల అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల ఏవైనా మన పరిసరాలు అన్నీ కూడా మనము నీళ్ళు అనేది ఎక్కడ కూడా నీటి కుండలు కానీ, కొబ్బరి చిప్పలలో నీళ్ళు ఏమైనా ఉన్నా కూడా, టైర్లలో నీళ్ళు ఉన్నా ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో ఈ చుట్టుపక్కల నీళ్ళు ఏవి కూడా నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అందులో ఏమవుతుందంటే మనకి దోమలు అనేది పిల్లలు తీస్తాయి అందులో, దానివల్ల దాన్ని లార్వా అంటాం. ఆ లార్వా అనేది ఎక్కువైనా కొద్దీ మనకు దోమలు అనేది ఎక్కువైపోతూ ఉంటాయి. దానివల్ల మనకు డెంగ్యూ, మలేరియా ఇవన్నీ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అవి మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకునేటట్టుగా చూసుకోవాలి. ఇంకొకటి చిన్నపిల్లలకి మనకి ఇప్పుడు ఉన్న సీజన్లో చిన్నపిల్లలకి హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అంటారు. అంటే చేతులకి, అరికాళ్ళకి అండ్ మోకాళ్ళకి కూడా మనకి చిన్న చిన్న బబుల్స్ లాగా అవుతాయి అన్నమాట. దానిలోంచి నీటి బుడగల్లాగా అవుతుంటాయి చేతులకి, అరికాళ్ళకి, అరిచేతులకి. చిన్నపిల్లల్లో ఇది చాలా కామన్ చూస్తాం మనం ఇప్పుడు ఈ వర్షాకాలంలో. అవేంటి అంటే మనకి ఎక్కడైతే పిల్లలు అక్కడక్కడ ముట్టుకొని మళ్ళీ నోట్లో పెట్టుకోవడం వల్ల ఈ డిసీజ్ అనేది వస్తుంది. కాబట్టి అది ఒక 5 to 6 డేస్లలో తగ్గిపోతుంది. దానికి ఏం ప్రాబ్లం అంత టెన్షన్ పడేది ఏం లేదు. కాకపోతే వాళ్ళు కూడా వాళ్ళ శుభ్రంగా ఉంచుకోవాలి పిల్లల్ని కూడా. వాళ్ళు ముట్టుకునే ఏ వస్తువులైనా ఏదైనా సరే మంచిగా కొంచెం డెటాల్ వేసి కడగడం, వాళ్ళ బట్టలు కూడా డెటాల్ వేసి మనం ఉతకడం అలాంటివి చేయాలి. వాళ్ళని కూడా నీట్గా ఉంచాలి. ఏ ఉన్నా కూడా మనము అన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సీజనల్ డిసీజెస్ అన్నింటిని మనం అరికట్టగలుగుతాం. Thank you.